అతన్ని తీసుకురా, శేషును, ఆదిశేషుణ్ణి. ఆ తర్వాత అగస్త్య మహాముని. అగస్త్య మహాముని ఎందుకంటే వీళ్ళు నిర్విరారంగా కర్మ చేసేటువంటి వాళ్ళు, వీళ్ళకు ఎలాంటి ఆవిర్భావాలు లేవు. వీళ్ళు మనం చూడలేదు, మనకు జరిగేటువంటి సమస్య వాళ్ళకి తెలియదు. తెలియని వాళ్ళని దోలుకొస్తేనే సరిగ్గా ఉంటుంది కదా. అందుకొరకు నీకు కూడా నీ మనస్తృప్తి కొరకు ఈ నలుగురు పెద్దలను తీసుకురాపో విశ్వామిత్ర అన్నాడు. అంటే అప్పుడు ఆ విశ్వామిత్రుడు ఏం చేశాడంటే, అరే నాకు తెలియంది ఏమున్నది, వీళ్ళందరూ ఎంతసేపు నా తపస్సు లేదా అని మెల్లిగా సూర్య భగవాన్ దగ్గరికి వెళ్ళిండు. ఓ సూర్య భగవాన్, నీకు నమస్కారం అయ్యా, నేను పనిపడి వచ్చిన. ఏమిటి నాయనా? ఏమి లేదు, ఒక సమస్య పడ్డది. మరి ఆ సమస్య తీర్చాలంటే నువ్వు కావాలని మేమందరం అనుకుంటున్నాం అని అంటే, ఇటువంటి సమావేశమైంది పలానా చోట ఇట్లా జరుగుతున్నదంటే, మరి నేను వస్తా, నేను రానటలేను, నీ మాటను నేను వెనక తీయ, కానీ సమస్త లోకాలను వెలిగించేవాణ్ణి నేను. ఇక్కడ నా జాగాలో నా పని ఎవడు చేయాలా? నేను అక్కడికి వస్తేనంటే ఇదంతా చీకటి అయిపోతుంది. సమస్త లోకములను వెలిగించే సూర్యుణ్ణి నేను అన్నప్పుడు నేను అక్కడికి రావాలంటే ఇక్కడ ఒకళ్ళు ఉండాలి, అవునా కాదా? అయితే అత్త నేను, లేకుంటే రానా అన్నాడు. ఈ మాట నిజమే. అరే ఇది బరాబర్ లేదనుకొని వాయుదేవుని దగ్గరకు పోతాడు. వాయుదేవుని దగ్గరకు పోతే వాయుదేవుడు అంటాడు, మహానుభావ తపస్సంపన్నుడా, మీ రాకకు నేను సంతోషపడుతున్నా, కరెక్టే. ఇప్పుడు నేను రావాలా అక్కడ పరిష్కారం చెప్పాలంటే నా జాగాలో ఒకళ్ళు ఉండాలి కదా. సమస్త జీవులకు ఊపిరి పోసేటువంటి శ్వాస రూపంలో నేనున్నా. నన్ను నియమించిండు ఆ మూల పురుషుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు నన్ను సృష్టి ఆదిలోపట్నే నన్ను ఇక్కడ ఉంచిండు. మరి నేను రావాలంటే సమస్త ప్రాణులు నిర్జీవులైపోతారు, అవునా కదా? మరి ఎట్లా? ఇది బరాబరే ఉన్నది. ఈ వశిష్ఠుడు నాతో ఏం గడబడి చేసిండు అని అక్కడికి వెళ్ళి, ఎక్కడికి వెళ్తాడండి? ఆ నాగసర్పం భూమి, భూగర్భంలోనికి వెళ్ళి ఆ నాగేంద్రుడు ఆదిశేషుని దగ్గరికి పోయి, అయ్యా నీవు నాకు ఒక పని పడ్డది, వీళ్ళకి చెప్పినట్టుగానే ఆయన కూడా చెప్తాడు. చెప్తే ఆయన అంటాడు, నువ్వు రావడం చాలా సంతోషమే, నిన్ను కాదని నాన్న సమస్త భూమండలాన్ని నేను మోస్తున్నా, మరి నా దగ్గర ఒకళ్ళు ఉండాలా కదా, మరి ఎవరు లేకపోతే నేనెట్లా రాగలుగుతా అని ఆయన కూడా అంటాడు. తర్వాత అగస్త్య మహాముని పెద్ద మనిషి ఉన్నాడు. ఇక పెద్ద మనిషి దగ్గరికి అయితే పోతాయి ఇక వీళ్ళు ముగ్గురు రానన్నారు కదా, ఒక్కడి దొరికితే ఒక్కడిని పట్టుకొని పోతాయి ఏమన్నా కానీ అనుకున్నాడు కదా. అనుకోని అక్కడికి పోయిండు. అగస్త్య మహర్షి ఎక్కడున్నాడు? వింధ్య పర్వతాలు ఇంకా అనేకమైనటువంటి గొప్పనైనటువంటి పర్వతాలు ఇటు పడకుండా ఆయన ఈపును మోపి అక్కడ కూర్చున్నాడు అన్నమాట. లేకపోతే మన భారతదేశం అంతా వీక్తుంది, అది మొత్తం ప్రపంచమంతా. అటువంటి గొప్పనటువంటి పర్వతాలు వాటిని ఈ భాగములకు రాకుండా ఆయన అక్కడ కూర్చున్నాడు. అది భగవంతుని యొక్క నియమం. ఆయనకు ఆ పని చెప్పిండు భగవంతుడు, నేను నా డ్యూటీ నేను చేస్తున్నా, మరి నేను ఇక్కడికి వెళ్ళి వస్తే ఇదేం కావాలా ఇదంతా? అరే ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయి, మరి ఈ ఏం తగవులాడ పెట్టిండు ఈ వశిష్ఠుడు ముసలయ్య, నాకు లేని లపడ చేసి పెట్టిండని అనుకోని ఆయన మనసు లోపట ఆయన వెంటనే అక్కడికి వెళ్ళిండు. ఇక సరాసరి యోగ మార్గమున వెళ్ళి ఆ సభ లోపట అందరి ముందు అంటున్నాడు, అరే ఏం వశిష్ఠ భగవంతుడా, ఈ పరీక్ష నాకు ఎందుకు పెట్టినావు నువ్వు? వాళ్ళు వస్తారా, వాళ్ళు రాగలుగుతారా? అరే ప్రతి వాళ్ళు ఇట్లా అంటున్నారు, ఎలా వస్తారు, వాళ్ళని ఏ విధంగా రప్పించాలా అని అంటాడు. మరి నువ్వు వింటలేవు కదా, మరి ఎట్లా, మరి ఎట్లా, మరి నేను వాళ్ళకి పోయి చెప్పేస్తా, వాళ్ళని తీసుకొస్తా, పో తీసుకురా పో, ఎట్లా తీసుకొస్తావు నేను చూస్తా అంటాడు. <laughs> అవునా కదా? ఆశ్చర్యం. విశ్వామిత్రుడు కూడా చాలా ఆశ్చర్యపడతాడు. ఇక ఈ అందులకు ఈ నలుగురు ఏవైతున్నారో వీళ్ళు సూర్య భగవాను దగ్గరకు పోయి అంటాడు, సూర్య భగవంత నాకు ఒక పని పడ్డది, మీరు అక్కడికి రావాలి ఆ సభకు. కరెక్టే, ఆ సభకు రావాలంటే ఇప్పుడే ఆ విశ్వామిత్రుడు చచ్చిపోయిండు.